నెక్స్ట్ మన ఆదాబ్లో స్పెషల్ స్టోరీ ఇది. అక్రమ నిర్మాణాలకు అడ్డాగా bollaram municipality. సర్వే నెంబర్ 75లో కమిషనర్ సంతకం ఫోర్జరీ చేసి నకిలీ పత్రాలు సృష్టించిన 420 గాళ్ళు. ఫోర్జరీ సంతకాలతో డాక్యుమెంట్లు సృష్టించిన వ్యక్తులపై ఫిర్యాదులు ఎక్కడ? గత కమిషనర్ మంగతాయారు అండతో అక్రమంగా నిర్మించిన విల్లాలు. కాసులకు కక్కుర్తిపడి అక్రమ నిర్మాణాలకు అండగా నిలిచిన అప్పటి కమిషనర్. అనుమతి లేకుండా నిర్మించిన విల్లాలను నేటికీ కూల్చకపోవడంలో మతలబేంటి? ప్రభుత్వ ఖజానాకు గడ్డి కొట్టి కోర్టులను తప్పుదో పట్టిస్తున్న అక్రమ నిర్మాణదారులు. ప్రస్తుత కమిషనర్ తక్షణమే స్పందించాలంటున్న సామాజికవేత్తలు. ఫోర్జరీ సంతకాలతో పేటరేగిపోతున్న అక్రమార్కులపై కొరడా గులిపించాలి. మున్సిపల్ చట్ట ప్రకారం అక్రమ నిర్మాణాలను తక్షణమే కూల్చాలి. మున్సిపల్ శాఖ మంత్రి సీఎం రేవంత్ రెడ్డి కలగజేసుకోవాలి. సో మంగతాయారికి ముడుపులు ముట్టాక నిర్మించిన నిర్మాణాలు ఇవి చూడండి, ఆల్మోస్ట్ అయిపోయినాయి కదా ఇవి. బండరాయిపై ఎంత వర్షం పడినా ఏంటి లాభం? అక్రమాల మడుగులో మునిగి తేలుతున్న అధికారులపై ఎన్ని వాస్తవ కథనాలు రాసినా ఏం ప్రయోజనం? ప్రస్తుత రాష్ట్రంలో ఇలాంటి పరిస్థితి నెలకొని ఉంది. అక్రమార్కులు అండగా నిలుస్తూ సభ్య సమాజం తలదించుకునేలా లంచాలకు మరిగిన అధికారులున్నంతకాలం పరిస్థితుల్లో మార్పు అనేది గగనమైపోయింది. ఫోర్జరీలు చేయటం, నకిలీ పత్రాలు సృష్టించడం, కోర్టులు సైతం తప్పుదో పట్టించడం ఇదే జరుగుతుంది. ఇలాంటి 420 గాళ్లకు నిజాయితీగా పనిచేయాల్సిన అధికారులు సైతం కొమ్ము కాస్తుండటం ఆందోళన కలిగిస్తున్న విషయం. ఫోర్త్ ఎస్టేట్గా ప్రజల పక్షాన పోరాడుతున్న ఆదాబ్ లాంటి పత్రికలు సైతం ప్రాణాలకు తెగించి రుజువులు సంపాదించి అక్రమాలు వెలుగులోకి తెస్తున్న ఉన్నతాధికారులు ఈ కథనాలను సైతం బేఖాతరు చేస్తుండటం పరిస్థితులు ఇంతకు దిగజారిపోయామని తెలుస్తుంది. అసలు వీళ్ళకి చట్టాలు, కోర్టులు, శిక్షలు అంటే భయం లేదా? సమాజం విధులు అంటే గౌరవం లేదా? ఎందుకు ఈ పరిస్థితి దాపరించింది? పాలకులే కీచకులుగా తయారవుతుంటే ఇక ఇలాంటి ప్రభుత్వంలో విధులు నిర్వర్తిస్తున్న అధికారులు, ఉద్యోగులు నీతిమంతులు ఎలా అవుతారు? వీరిని వాడుకుంటూ రెచ్చిపోతున్న అక్రమ నిర్మాణదారులు ఎందుకు వెనుకంజ వేస్తారు? అక్రమ నిర్మాణాలకు అడ్డాగా మారిన బొల్లారం మున్సిపాలిటీలో నెలకొన్న అవినీతి భాగోతం మీకోసం ఆదాబ్ ద్వారా ముందుకు తెచ్చే ప్రయత్నం చేస్తున్నాం. ఇదిగో బొల్లారం మున్సిపల్ కమిషనర్ మంగతాయాలకు ముడుపులు ముట్టేందుకు ముట్టక ముందు కూల్చిన తాలూకు ఆధారం అంట. గ్రామ పంచాయతీని సృష్టించిన బోగస్ ప్రొసీడింగ్. సో సంగారెడ్డి జిల్లా bollaram municipality బొల్లారం గ్రామ శివారులోని సర్వే నెంబర్ 75లో అక్రమ నిర్మాణాలకు ఆజ్యం పోసింది గత కమిషనర్ మంగతాయారు. బొల్లారం మున్సిపాలిటీలోని ప్రస్తుత కమిషనర్గా కొనసాగుతున్న శ్రీనివాసరెడ్డికి సంబంధించి సంతకాలు ఫోర్జరీ చేసి నకిలీ పత్రాలు సృష్టించారు. అక్రమార్కులైన 420 గాళ్ళు సృష్టించిన నకిలీ పత్రాలతో దొడ్డిదారిన ఇంటి నెంబర్లు పొంది ప్రభుత్వానికే సవాల్ విసిరారు. ఒక కమిషనర్ స్థాయి అధికారి సంతకాన్ని ఫోర్జరీ చేసి నకిలీ పత్రాలు సృష్టించడం నేరమని తెలిసినా అవేమీ పట్టించుకోకుండా అవేమీ పట్టించుకోకుండా గతంలో పనిచేసిన మున్సిపల్ కమిషనర్ మంగతాయారు లంచాలకు తలొగ్గారు. అక్రమ నిర్మాణదారులు ప్రభుత్వ ఖజానాకు గండి కొట్టి ఎలాంటి నిర్మాణ అనుమతులు లేకుండానే మున్సిపల్ చట్ట నిబంధనలను తుంగలోకి తొక్కి యథేచ్ఛగా నిర్మాణాలు చేపట్టారు. మంగతాయారు కమిషనర్గా ఉన్న సమయంలో అక్రమ నిర్మాణాలు నిర్మిస్తుంటే తొలుత వాటిని కూల్చేసి తామేదో సక్రమంగా విధులు వెలగబెట్టినట్లు కలరింగ్ ఇచ్చారన్నది వాస్తవం. నకిలీ పత్రాలు, ఫోర్జరీ సంతకాలు, అక్రమంగా పొందిన ఇంటి నెంబర్లు, దీనిపై సిడిఎంఏ కార్యాలయం సైతం స్పందించిన వారు అక్రమ నిర్మాణాలను చేసి దర్జాగా విల్లాల నిర్మాణం జరిపారంటే అందుకు కారణం గత కమిషనర్ మంగతాయారు అండదండలే అని ఈ ప్రాంతంలో బహిరంగ విమర్శలు వినిపిస్తున్నాయి. ఇంత భారీ అక్రమాలు జరుగుతున్నా కమిషనర్ స్థాయి అధికారి అయ్యుండి ఎలాంటి చర్యలు చేపట్టకపోవడంతో సదరు అధికారి అవినీతికి దాసోహమైంది అనటంలో ఎలాంటి పొరపాటు లేదు. ఫోర్జరీ సంతకాలతో డాక్యుమెంట్ సృష్టించి చెలరేగిపోయిన అక్రమ నిర్మాణదారులపై నేటికి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయకపోవటం మతలబేంటనే ప్రశ్నలు ఉత్పన్నమవుతున్నాయి. కాసులకు కక్కుర్తిపడి అక్రమ నిర్మాణాలకు అండగా నిలిచిన గత కమిషనర్పై ఉన్నతాధికారులు విచారణ చేపట్టినా కూడా ఆ అధికారినిపై ఎలాంటి చర్యలు చేపట్టకపోవడంతో సిడిఎంఏ కార్యాలయంలో ఉన్న ఉన్నతాధికారులు సైతం ఈ వ్యవహారంలో ముడుపులు అందుకరణ ఆరోపణలు కూడా వినిపిస్తున్నాయి. అనుమతులు లేకుండా నిర్మించిన విల్లాలను నేటికి కూల్చివేయకుండా ఉండటం మతలబేంటి అన్న ప్రశ్నకు సమాధానం దొరకటం లేదు. చేసింది అక్రమ నిర్మాణాలు, సృష్టించింది నకిలీ పత్రాలు, అయినా ఏమాత్రం భయం లేకుండా ఏకంగా కోర్టులనే తప్పుదోవ పట్టించే స్థాయికి ఎదిగారంటే ఈ దుర్మార్గుల అక్రమాలు ఏ స్థాయికి చేరాయో ఇట్టే అర్థమైపోతుంది. అధికారులను తమ చెప్పు చేతుల్లో పెట్టుకొని బోగస్ పత్రాలతో దర్జాగా అక్రమాలు చేస్తున్న వీరిని కట్టడి చేయటంలో బొల్లారం మున్సిపల్ కార్యాలయం, సిడిఎంఏ కమిషనర్ కార్యాలయం సైతం పూర్తిగా విఫలమైందనే ఆరోపణలు బలంగా వినిపిస్తున్నాయి. ప్రాథమిక స్థాయిలో నిర్మాణాలు చేస్తున్నప్పుడు కూల్చివేతల తర్వాత కూడా అక్రమ నిర్మాణాలు ఎలాంటి అనుమతులు లేకుండా చేపట్టారంటే ఈ వ్యవహారంలో ఏ మేరకు అవినీతి అక్రమాలు జరిగాయో అర్థం చేసుకోవచ్చు. మున్సిపల్ చట్ట నిబంధనల ప్రకారం చర్యలు తీసుకోవాలని ఫిర్యాదులు చేసినా నిమ్మకు నీరెత్తినట్లు అధికారులు వ్యవహరించడం పలు అనుమానాలకు తావిస్తుంది. అవినీతి మధ్యలో జోగుతూ నిద్ర నటిస్తున్న అధికారులను తట్టిలేపే విధంగా ఫోర్జరీ సంతకాలతో నకిలీ పత్రాలు సృష్టించిన వ్యక్తులు చేస్తున్న అక్రమ నిర్మాణాలకు సంబంధించి వార్తా కథనాలు రాసినా సదరు అధికారులు పట్టించుకోకపోవడంతో అక్రమ నిర్మాణ పనులు యథేచ్ఛగా కొనసాగించడం పరిపాటిగా మారిపోయింది. బీఆర్ఎస్ ప్రభుత్వంలో టీఎస్బీఎస్ బీపాస్ మున్సిపల్ చట్టం వచ్చిన అవినీతి అక్రమాలే ధ్యేయంగా అధికారులు వ్యవహరించడం అక్రమ నిర్మాణదారులకు కలిసి వచ్చింది. ఏది ఏమైనా బొల్లారం మున్సిపాలిటీలో ఉన్న ప్రస్తుత కమిషనర్ సంతకాలు ఫోర్జరీ చేయటం, నకిలీ పత్రాలు సృష్టించడం, అక్రమ నిర్మాణాలు చేపట్టడం ఇది ముమ్మాటికి నిజమే కనుక తక్షణమే కమిషనర్ స్పందించి స్థానిక పోలీస్ స్టేషన్లో ఫోర్జరీ సంతకాలు చేసి నకిలీ పత్రాలు సృష్టించిన వ్యక్తులపై ఫిర్యాదు చేయాలి. అలాగే మున్సిపల్ చట్ట నిబంధనలు ఉల్లంఘించి నకిలీ పత్రాలతో ఎలాంటి అనుమతులు లేకుండా నిర్మించిన అక్రమ నిర్మాణాలను తక్షణమే కూల్చివేసి పారదర్శకమైన పాలన అందించాలని పలువురు సామాజికవేత్తలు డిమాండ్ చేస్తున్నారు. ఫోర్జరీ సంతకాలతో పేటరేగిపోతూ కోర్టులు సైతం తప్పుదోవ పట్టిస్తున్న వీరిపై కమిషనర్ కొరడా గొలిపించి అక్రమ నిర్మాణాలకు తావు లేకుండా మున్సిపల్ చట్టాలను అమలు చేయాలి. ఈ వ్యవహారంలో సిడిఎంఏ కమిషనర్ స్పందించి మంగతాయారు చేసిన అక్రమాలపై విచారణ జరిపి అక్రమాలకు పెద్దపీట వేస్తున్న గత కమిషనర్ ఆమెను CCA rules 1964 నిబంధనల ప్రకారం తక్షణమే విధుల నుంచి తొలగించాలనే వాదనలు సైతం వినిపిస్తున్నాయి. బొల్లారంలోని ఈ అక్రమ నిర్మాణదారులు సృష్టించిన నకిలీ పత్రాలు, వీటి వెనుక ఉండి చక్రం తిప్పిన కమిషనర్ వ్యవహారం, విచారణ పేరుతో కాలయాపన చేసి ఎలాంటి చర్యలు చేపట్టని సిడిఎంఏ కమిషనర్ కార్యాలయ అధికారి ఈ అక్రమ వ్యవహారాలపై పూర్తి ఆధారాలతో మరో కథనం ద్వారా వెలుగులో తీసుకురాబోతుంది Aadab Hyderabad. మా అక్షరం అవినీతిపై అస్త్రం.